ముకుందా జ్యువెల్లర్స్ మొట్టమొదటిసారి ఫ్యాక్టరీ అవుట్లెట్. మేకింగ్ ఛార్జీలు లేవు. బ్రాంచెస్ కూకట్పల్లి, కొత్తపేట, సోమాజిగూడ మరియు ఖమ్మం.
నమస్తే, నేను కేశవ్, welcome to Suman TV. ఆంధ్రప్రదేశ్లో రాజకీయ వేడి ఎన్నికలు ముగిసి 2 నెలలైనా కానీ తగ్గడం లేదు. తాజాగా వైఎస్ఆర్సీపీ సీనియర్ లీడర్ మాజీ మంత్రి జోగి రమేష్ ఇంట్లో జరిగిన అరెస్టు ఇప్పుడు దుమారం రేపుతోంది. అగ్రిగోల్డ్కి సంబంధించినటువంటి భూముల్ని కొనుగోలు చేయడం, మరొకరికి విక్రయించడం, ఈ నేరం కింద జోగి రమేష్ ఫ్యామిలీ మొత్తం కూడా కేసును ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఉంది. ప్రధానంగా ఆయన కుమారుడు రాజీవ్ని ఏసీబీ అధికారులు అదుపులోకి తీసుకున్నారు. ఇది ఎటువంటి పరిణామాలకి దారితీయబోతోంది? జోగి రమేష్ చేసిన ఆరోపణల ప్రకారం కేవలం ఇది కక్ష సాధింపు అనే మాట ఎంతవరకు వాస్తవం? ఈ అంశాన్ని విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో పాటు పొలిటికల్ Analyst Chandu Srinivas గారు ఉన్నారు. చందు శ్రీనివాస్ గారు నమస్కారం.
నమస్కారం కేశవ్ గారు.
ఏసీబీ రైడ్స్ జరగడం అంటే జనరల్గా ఉద్యోగులకు సంబంధించి యాంటీ కరప్షన్ కింద జరిగేటువంటి వ్యవహారాల కింద మనం వాటిని చూస్తాం.
అవును
అయితే అనూహ్యంగా ఇక్కడ జోగి రమేష్ మాజీ మంత్రి, వైసీపీలో కీలకమైన నేత, సుదీర్ఘమైన రాజకీయ అనుభవం ఉన్నటువంటి వ్యక్తి, ఒక జప్తులో ఉన్నటువంటి భూమిని ఆయన స్వాధీనపరచుకుని లేదా ఆయన కుటుంబం స్వాధీనపరచుకుని మరొకరికి విక్రయించడం, ఇది ప్రధానమైనటువంటి ఆరోపణ.
అవును.
ఏంటి అసలు దీన్ని ఎలా చూడాలి?
న్యాయ ప్రకారం, చట్ట ప్రకారం చాలా తప్పిది. ఇది అంబాపురంలో ఉన్న అగ్రిగోల్డ్ భూముల ల్యాండ్లు ఎవరు జోలికి పోకూడదు. ఇది సిఐడి జప్తులో ఉన్నాయి. అగ్రిగోల్డ్ ఆస్తులన్నీ కూడా జప్తులో ఉన్నప్పుడు అవి క్రయ విక్రయాలన్నీ జరగకూడదు. కానీ వీళ్ళు గత ప్రభుత్వంలో అధికారం మన చేతిలో ఉంది కదా అని చెప్పి ఉద్దేశంతో వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా క్రయ విక్రయాలు జరగటం, ఎర్లీ మార్నింగ్ 5ంటికి ఏసీబీ వాళ్ళు యాంటీ కరప్షన్ బ్యూరో చేయటం, ఎంటర్ చేయటం జరిగినాయా లేదు చూస్తే పత్రాలన్నీ కూడా స్వాధీనం చేసుకున్నారు. వాళ్ళ కుమారుడు రాజీవ్ A2గా దీంట్లో ఉన్నాడు ఈ అగ్రిగోల్డ్ భూముల కుంభకోణంలో. అతను అమెరికాలో మాస్టర్స్ చేశాడు, ఇక్కడ డెలాయిట్లో ఏదో ఎక్కడో ఉద్యోగం చేస్తూ ఉన్నారని చెప్పేసి అంటున్నారు. కానీ ఏదైనా ఎవరు ఉన్నతమైన పొజిషన్లో ఉన్నా, ఎక్కడ చదువుకున్నా చట్టం దృష్టిలో ఎవరైనా సమానులే. కాబట్టి ఇప్పుడు ఎవిడెన్స్ సిచ్యువేషన్గా సర్కమ్స్టాన్సెస్ ఎవిడెన్స్ దొరికినాయా లేదా అనేది చూస్తారండి. ఇక్కడ A1గా ఎవరున్నారు? జోగి రమేష్
సో మొత్తం అంతా A1, A2, A3 చూసి అంతా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ లిస్టే వస్తుంది.
ఉన్నారు.
ఇప్పుడు అసలు జప్తులో ఉన్నటువంటి భూముల్ని వాళ్ళ ప్రొటెక్షన్లో పెడతారు. సిఐడి ఆల్రెడీ అక్కడ ఒక నోటిఫికేషనో లేదా ఒక బోర్డో పెట్టి ఈ సిఐడి జప్తులో ఉన్న భూములని పెట్టేటువంటి పరిస్థితి. కొనేవాళ్ళు కూడా కొనడానికి భయపడేటువంటి పరిస్థితి ఉంటుంది కదా. అసలు క్రయ విక్రయాలు ఎలా జరిగినాయి?
అదే ఇక్కడ క్వశ్చన్ ఏంటంటే, అధికార పార్టీ 5 సంవత్సరాలు వైసీపీ ఉంది. అంతకుముందు అగ్రిగోల్డ్ భూముల జోలికి టీడీపీ వాళ్ళు పోలా, ఎందుకంటే వాళ్ళు తెలుసు ఇవన్నీ కూడా సిస్టమ్ ఎలా ఉందనేది. కాకపోతే కొద్దిగా హాయిలాండ్ భూములు ఇవన్నీ కూడా అగ్రిగోల్డ్ ప్రాపర్టీసే. ప్రభుత్వ కార్యకలాపాలకి ఏదైనా మీటింగ్లు ఉపయోగించుకున్నారు తప్పితే రెంటల్ బేస్లో ఆ జోలికి పోలా. ఎందుకంటే ఇవన్నీ కూడా చాలామంది దీని వెనక పేదవాళ్ళు పెట్టుబడులు పెట్టారు, దాన్ని మోసం చేశారనేది ప్రధానమైన ఆరోపణలు. మరి అందువల్ల పోనప్పుడు, గత ప్రభుత్వం పోనప్పుడు, ఈ ప్రభుత్వం అంటే మారిన ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఈ భూములు ఎందుకు అంబాపురంలో ఉన్న ఈ ల్యాండ్స్ జోలికి ఎందుకు వెళ్ళాలి? క్రయ విక్రయాలు సరే కొనవాళ్ళు కూడా అది ఆలోచించుకోవాలి కదా.
ఓకే.
సిఐడి జప్తులో ఉన్న ఈ భూములన్నీ దీని క్రయ విక్రయాలు చేసుకున్న నేరమైన భావన వాళ్ళలో ఉండాలి కదా. అందుకని ఇప్పుడు A9 వరకు ఉన్నారు. దీనికి సహకరించిన అందరూ కూడా ఇప్పుడు ఫస్ట్ పర్సన్ ఎవరు? వాళ్ళ బాబాయ్ జోగి రమేష్ బాబాయ్ జోగి వెంకటేశ్వర గారు ఉన్నారండి.
బాబాయ్
ఆయనది ఇక్కడ తప్పించుకోలేదు కదా. A2 ఎవరున్నారు? జోగి రమేష్ కుమారుడు జోగి రాజీవ్ ఉన్నాడు.
వాళ్ళ అబ్బాయి రాజు.
A3గా ఇక మీరు చెప్తున్న అడుసుమల్లి మోహన్ దాస్ కావచ్చు, లేకపోతే వెంకట సీతామల్లేశ్వర
సో వీళ్ళందరూ మీడియేటర్సా లేదా కొనుక్కున్న వాళ్ళు?
దానికి సహకరించిన వాళ్ళు, దాని వెనక పేర్లు ఎవరెవరి మీద క్రయ విక్రయాలు జరిగినాయి అనే పేర్లు, దానికి సహకరించిన గ్రామ సచివాలయ సర్వేయర్ కూడా దేదీపి అంటే ఆమె కావచ్చు, మండల సర్వేయర్ కావచ్చు, డిప్యూటీ తహసీల్దార్ కావచ్చు, తహసీల్దార్ కావచ్చు, మొత్తం దీంట్లో కట్ చేస్తే 8 మంది ఉన్నారు.
ఓకే.
ఇవన్నీ కూడా ఎవిడెన్స్ దొరకకుండా వాళ్ళు ఎంటర్ కారు వాళ్ళు. ఎందుకంటే మీరు అన్నట్టు రాజకీయంగా సీనియర్ నాయకుడు, ఆయన మంత్రిగా చేశాడు, చివరిలో మంత్రి పదవి వచ్చింది. chandrababu నాయుడు గారి ఇంటిపైన ఆఫీస్ మీద దాడి చేసిన దాంట్లో కూడా నిందితుడిగా ఉన్నాడు జోగి రమేష్ గారు. అది Pawan Kalyan విషయంలో అనేక రకాలుగా మనం చూసాం, అనేక రకాల దుర్భాషలాడిన వ్యక్తి. సరే, జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత విధేయుడు. ఇప్పుడు అదే కదా మీకు కనపడేది. ఇప్పుడు కక్ష
సో ఇవన్నీ కక్షపూరితంగా జరుగుతున్నటువంటి చర్యలు. అప్పుడు ఆయన ఇంటిపైన దాడి చేయబోయారు కాబట్టి, జగన్మోహన్ రెడ్డికి అనుంగు అనుచరుడిగా ఉన్నారు కాబట్టి, ప్లస్ ఇక్కడ ముఖ్యంగా కృష్ణా గుంటూరు జిల్లాల రాజకీయాలు, కృష్ణా జిల్లా ఉమ్మడి కృష్ణా జిల్లా రాజకీయాల్లో కీలక పాత్ర పోషించారు కాబట్టి ఆ మీద కక్ష సాధింపు, అన్నిటికీ మించి బలహీన వర్గాలకు చెందినటువంటి నాయకుడు కాబట్టి టార్గెట్ చేశారు అంటున్నారు.
ఇంకా ప్రాబ్లం ఏంటంటే కేశవ్ గారు, ఈ కార్డు అరెస్ట్ అయినప్పుడే తీస్తారు. అప్పుడు దాకా మీరు ఎంతమంది బలహీన వర్గాల కోసం మీరు కృషి చేశారా, ఎంతమందిని మీరు తక్కువ రాజకీయాల్లో పైకి వచ్చారు, ఎంతమందిని గత ప్రభుత్వంలో ఇబ్బంది పెట్టారనేది కనపడవా? అప్పుడేమైంది ఇది? ఇప్పుడు ఏంటి, చిరా అరెస్ట్ చేసేదానికి నా కుమారుడు అమెరికాలో మాస్టర్స్ చేశాడు, ఉన్నతమైన విద్య, నా జోలికి రండి, కానీ మా కొడుకు జోలికి వస్తాయంటే ఎందుకు వస్తారు ఏసీబీ వాళ్ళు? యాంటీ కరప్షన్ బ్యూరో అంటే ఏంది? అవినీతి ఆరోపణలు వచ్చినప్పుడు ప్రభుత్వ ఇదిలో ఉన్నప్పుడు తనఖా పెట్టిన ఆస్తుల్ని డాక్యుమెంట్స్ దొరికినాయి, ఇంట్లో పక్కకు దొరికినాయి. లేకపోతే A1 నుంచి A3 A8 వరకు మీరు ప్రధానంగా మీరే ఎందుకు అంబాపురంలో ఈ ల్యాండ్ క్రయ విక్రయాలు చేశారు? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎవరి మీద ఆరోపణలు రానప్పుడు మీ మీద ఎందుకు వచ్చినాయి? చట్టం
సో ఒక విషయం ఈ కేసుతో ఇంకొక విషయం క్లారిటీ ఏమొచ్చిందంటే, వైసీపీ లీడర్ల పిల్లలందరూ విదేశాల్లోనే చదువుకున్నట్టు ఉన్నారు. మొన్న మధ్య చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి కొడుకుని అరెస్ట్ చేస్తే విదేశాల్లో చదువుకున్నాడని వీధుల్లో తిప్పుతున్నారు అన్నారు. ఇప్పుడు ఈయన కూడా విదేశాల్లో చదువుకుని వచ్చినవాడు, అమాయకుడు, అసలు ఆయనకి ఏమీ తెలియదు అంటున్నారు. కానీ రిలీజ్ చేసినటువంటి అంశాల ప్రకారం చూస్తే డాక్యుమెంట్స్ అన్నీ ఆయన పేరు మీద ఉన్నాయి, ఆయన సంతకాలు ఉన్నాయి కాబట్టి ఆయన తీసుకున్నామని చెప్పని ఏసీబీ నుంచి ఇన్ఫర్మేషన్ వస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకు వీళ్ళని టార్గెట్ చేసి నిజంగానే అదుపులోకి తీసుకుంటున్నటువంటి వ్యక్తులుగా మనం చూడాలా? రాజకీయ కక్ష సాధింపులో భాగంగా ఇవన్నీ జరుగుతున్నాయి అనుకోవాలా?
ఇక్కడ కక్ష సాధింపు ఏముండదండి. మీరు తప్పు చేయనప్పుడు ఎందుకు భయపడాలి? అదేవిధంగా ఇప్పుడు లోకేష్ బాబు కూడా స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీ చదివాడు. స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీ చదువుకున్నా కానీ అతన్ని అనేక రకాల పప్పు దేనికి రాజకీయాలు పనికిరాడు అని చెప్పేసి రకరకాలుగా ఆయన్ని ఇబ్బంది పెట్టారు.
మనమంతా చూసాం. ఇప్పుడు ఆయన ఉన్నతమైన విదేశాల్లో చదువుకున్నాడు, ఈయనంటూ ఈయన అమెరికాలో చదువుకోవచ్చు, లేదా రాజీవ్ గారు కావచ్చు. తర్వాత మీరు అన్నట్టు మోహిత్ వాళ్ళు దుబాయ్ వెళ్తుంటే మొన్న అరెస్ట్ చేసి ఆ కేసులో అరెస్ట్ చేసిన తీరు కూడా మనం చూసాం. ఏదైనా కానీ తనకి ఇబ్బంది వస్తే కానీ తెలియదు అన్నట్టుగా ఉంది. గత ప్రభుత్వ హయాంలో ఏం చేసినా మేము కరెక్టే అనుకుంటే మరి మీరు దొరికారు కదా. ఇప్పుడు చట్టం దృష్టిలో సిఐడి కావచ్చు, ఏసీబీ కావచ్చు, వాళ్ళు ఏం చేస్తారు? ప్రభుత్వ ఆస్తుల్ని అన్యాక్రాంతంగా ఆక్రమించుకుంటేను, లేకపోతే ప్రభుత్వం జప్తు చేసిన భూముల్ని సిఐడి వాళ్ళని మీరు దోచుకుంటేనో అరెస్ట్ చేస్తారు. ఇప్పుడు అదే ఎవిడెన్స్ దొరికింది కాబట్టి చట్టం దృష్టిలో ఎవరైనా సమానులండి, దీనికి ఎవరు ఎగ్జామ్షన్ కాదు, అది ముఖ్యమంత్రి, ప్రధానమంత్రి, రాష్ట్రపతి కాదు. కాబట్టి ఎవిడెన్స్ దొరికినాయా లేదా, సిచ్యువేషన్గా అక్కడ మీరు ఆ క్రిమినల్ కాన్స్పిరెన్సీ, మోసపూరితమైన కుట్రలో మీ అబ్బాయి భాగస్వామిగా ఉన్నాడా లేదా.
ఓకే.
మీరన్నట్టు జోగి రమేష్ గారు ఇప్పుడు బలహీన వర్గాల వాళ్ళని నా కొడుకుని
సో ఒకవేళ ఆయన కొని ఈయన పేరు మీద పెడితే, అంటే ఇప్పుడు వాళ్ళ నాన్న చెప్తున్నారు కదా, వాళ్ళ నాన్న కొన్ని అబ్బాయి పేరు మీద పెడితే సమస్య ఏంటి, ఏ విధంగా చూస్తారు?
ఎవరు కొడుకుని ఇక్కడ నాన్నకుడిగా కాదు, ఎవరి పేరు మీద ఉందనేది చూస్తారా. ఆయన మంత్రిగా ఉండి ఎక్కడ దొరకకుండా వాళ్ళ కుమారుడి పేరు వాళ్ళ బాబాయ్ పేరు మీద పెట్టాడు, వాళ్ళ అనుంగుల మీద వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ మీద పెట్టి ఏ జరిగినా మళ్ళా మన ప్రభుత్వం వస్తుందన్న ఉద్దేశంతో క్రయ విక్రయాలు జరిపారు. ఇప్పుడు ఆయన ఎంత ఉన్నత విద్యావంతు చదివాడు, ఇక్కడికి వచ్చాడా, మా అబ్బాయిని ఇబ్బంది పెడుతున్నారు, మీకు పిల్లలు ఉన్నారు కదా అని చెప్పి చంద్రబాబు నాయుడు ఆయన అంటున్నాడు. అంటే మళ్ళీ బెదిరించడమా?
సో నెక్స్ట్ chandrababu నాయుడు గారు పిల్లల మీద టార్గెట్ పెడతారు.
ఇదేమంటారు కేశవ్ గారు? ఇక్కడ ఎవరికొవరికి పెట్టుకుంటా పోతే ఇది ప్రభుత్వ ఆస్తులు. ఇక్కడ is the custodian. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఎప్పుడు చెప్తుంటాడు, నేను గుంపుకు మేస్త్రి అంటాడు. ఆయన అమాయకుడా? ఒక కార్పెంటర్ స్థాయి నుంచి, ఒక చిన్న ఎలక్ట్రీషియన్ వర్క్ చేసుకుంటా, ఒక రిపోర్టర్ స్థాయి నుంచి ముఖ్యమంత్రి అవుదామని 25 సంవత్సరాల వయసులో ఫిక్స్ చేసుకున్నాడు. విమర్శించారు, హేళన చేశారు, నన్ను అనేక రకాల ఇబ్బంది పెట్టారు, కానీ ముఖ్యమంత్రి అయ్యాడు. అయిన తర్వాత ఏమన్నాడు? ప్రభుత్వ ఆస్తులకి నేను కస్టోడియన్ మాత్రమే, పెద్ద మేస్త్రిని అన్నాడు. కాబట్టి ఇక్కడ ప్రభుత్వ ఆస్తులు తనఖా పెట్టుకున్న ఆస్తుల్ని కోర్టులో ఉన్న వాటిని మీరు క్రయ విక్రయాలు జరిపితే నేరం కదా, అప్పుడేమైంది? కాబట్టి చట్టం దృష్టిలో ఎవరైనా సమానం
కానీ అంటే లీగల్గా ఇప్పుడు ఆ క్రయ విక్రయాలు జరుగుతున్నప్పుడు ఒక దశ కాదు, చాలామంది అధికారులు ఫిల్టరింగ్ జరుగుతుంది. వీళ్ళందరూ ఎలా గుడ్డిగా సంతకాలు పెట్టారు అనుకోవాలి. ఒకవేళ అవి సీజ్డ్ ప్రాపర్టీస్ అయ్యి ఉంటే, ఆయన ఇంకా వేరే వాదన చేస్తున్నారు జోగి రమేష్ గారు, అవన్నీ క్లీన్ ల్యాండ్స్ కాబట్టే తీసుకున్నారని చెప్పని చెప్తున్నారు. ఒకవేళ సీజ్డ్ ప్రాపర్టీస్ అయితే వ్యవస్థలో ఇంతమంది కూడా కరప్ట్ అయ్యారా?
ఉంటారండి. ప్రతి రాష్ట్రంలో ఇవి ఉంటాయి. వాళ్ళు ఏంటంటే వాళ్ళ అప్పనంగా డబ్బులు వస్తున్నాయి, జీవితంలో ఈ రిజిస్ట్రేషన్ చేస్తే ఈ 10 ఎకరాల ల్యాండ్ మన జీవితం సెటిల్ అయ్యిద్ది, మన ఫ్యామిలీ మన బిడ్డలు బాగుంటారు, అదే ఆలోచిస్తారు అక్కడ.
ఓకే,
మనం ప్రభుత్వం, ఈ ప్రభుత్వం మళ్ళీ 25 సంవత్సరాలు అంటున్నారు, మళ్ళీ వీళ్ళే వస్తారు కాబట్టి మనకి ఎటువంటి ఇబ్బంది లేదనుకుంటారు. కానీ ఇక్కడ ప్రధాన ప్రతిపక్ష హోదా లేకుండా ఇంత దారుణంగా ఓడిపోయిందని వాళ్ళు కూడా ఎక్స్పెక్ట్ చేయరు కదా. అప్పుడే ప్రభుత్వాలు మారినప్పుడే ఇటువంటి మొత్తం బయటకు వస్తాయి అన్నమాట.
ఓకే. అంటే ఇంకొక విషయం, ఇప్పుడు అరెస్ట్ చేసిన వాళ్ళకి నెక్స్ట్ ఫర్దర్గా ఎటువంటి యాక్షన్ ఉండొచ్చు?
జైలు అంటే మీన్స్ ఇప్పుడు జ్యుడిషియల్ రిమాండ్కో కస్టడీకో ప్రొడ్యూస్ చేయడానికి అవకాశం ఉంటుందా? ఈ కేసులో కూడా ఇది సివిల్ డిస్ప్యూట్ లాంటిది కావచ్చా, లేదంటే ఇది క్రిమినల్ కింద కన్వర్ట్ అవడానికి స్కోప్ ఉంటుందా?
సివిల్ కేసే డెఫినెట్గా క్రిమినల్ కూడా ఉంటుంది. ఎందుకంటే సివిల్ అని అంటే ల్యాండ్ విషయంలో మిగతా పోలీసులు గారు మిగతా వాళ్ళు జోక్యం చేసుకోవద్దు, కోర్టులు చూసుకుంటే అంటారు.
ప్రాపర్టీ రిలేటెడ్ కాబట్టి.
ఇప్పుడు ప్రభుత్వ ఆస్తులు, ప్రభుత్వం ప్రజల ఆస్తులు, ప్రజల ఆస్తుల్ని ఒక ప్రైవేట్ ప్రాపర్టీ అగ్రిగోల్డ్ వాళ్ళు అప్పనంగా దోచుకున్నారనేది ఆరోపణ. వాళ్ళ మీద ఇప్పటికీ నడుస్తూ ఉన్నాయి కేసులు, ఇంకా ఫైనల్గా జడ్జిమెంట్ రాలా. ఈ ఆస్తుల్ని అక్రమంగా తీసుకున్న ఆస్తుల్ని క్రయ విక్రయాలు జరగటం అంటే ఇంకా మోసం, తెలిసి చేయటం అంటే, తెలిసి చేయటం అంటే క్రిమినల్ కాన్స్పిరసీ, అంటే మోసపూరితమైన కుట్ర అనేది ఇక్కడ ఎంటర్ అవుద్ది. కాబట్టి సివిల్తో పాటు క్రిమినల్ కూడా యాడ్ అవుతుంది. అప్పుడు క్రిమినల్ వాళ్ళు ఎంటర్ అయిన తర్వాత ఏసీబీ వాళ్ళు ఏమంటారు,
సో మిగతా అరెస్టులు కూడా జరుగుతాయి, మిగతా వాళ్ళందరూ కూడా.
డెఫినెట్గా జరుగుతాయి. ఇది స్టార్టింగే. ఇంకా దీని వెనక సహకరించిన వాళ్ళు ఎవరు, ఎవరెవరు ఈ ఆస్తులు రిజిస్టర్ చేసుకున్నారు, ఇది ఏ విధంగా రిజిస్టర్ ఆఫీసులు రిజిస్టర్లు చేశారు, అది కూడా మొత్తం ఉంటాయి కదా. ఈ రికార్డులు ఎక్కడ తారుమారు అవ్వండి, అప్పుడు వాళ్ళందరూ కూడా బయటకు వస్తారు. కాబట్టి ఇది సివిల్ కేసులు కోర్టులు పరిష్కరించాల్సిన వీటిని తెలిసి కూడా మోసపూరితమైన కుట్రలో దీంట్లో భాగమైనందుకు క్రిమినల్ కేసులు కూడా ఎంటర్ అవుతాయి దీంట్లో నెక్స్ట్ స్టెప్.
అసలు ఈ స్థాయిలో భూ కబ్జాలు అనేవి వరుసగా కంప్లైంట్లు వేస్తున్నారు, స్పెషల్ కమిటీలు వేస్తున్నారు. అటు మాజీ మంత్రుల స్థాయిలో ఉన్న పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి దగ్గర నుంచి ఇప్పుడు జోగి రమేష్ వరకు అయితే భూదందాలు లేదంటే మహిళల వ్యవహారాలు, ఈ రెండిట్లోనూ వైసీపీ నేతలు ఎక్కువ ఇరుక్కుంటున్నటువంటి పరిస్థితి ఉంది. మమ్మల్ని కక్షపూరితంగా ఇరికిస్తున్నారు అనేది వాళ్ళు చెప్తున్నటువంటి వాదన. ఎంతవరకు దీన్ని విశ్వసించవచ్చు?
ఇప్పుడు చట్టాన్ని ఎవిడెన్స్ చూస్తుంటారు, అదేవిధంగా మీడియా వాళ్ళకు కూడా ఎవిడెన్సే కావాలి. మీడియా ముందు కనపడుతున్నారు మహిళలు ఆరోపిస్తున్నట్టు, ఏది వైసీపీ నాయకుల మీద కేసులు పెడుతున్న వాళ్ళు కనపడుతున్నారు.
వైసీపీ నాయకులు.
ఇవన్నీ వీడియో రికార్డులు ఇవన్నీ కూడా చెరిగిపోయి. మరి ఎన్ని ఉన్నప్పుడు మీరు చట్టం ఇట్లా చేస్తుందని ఎలా అంటారు? కాబట్టి రూల్ ప్రకారం వాళ్ళు వెళ్తున్నారు సార్, సిస్టమేటిక్గా వెళ్తున్నారు. మీరుంటే కనుక తప్పదు ఎవరి పరిస్థితి అని చెప్పేసి కోర్టులో ఎదుర్కోవాల్సిందే,
సో కర్తవ్యం మీరు చేసిన ఏ పనికైనా పనిష్మెంట్ ఉండే అవకాశాలు అయితే కనిపిస్తాయి.
అంతే కదా. గత ప్రభుత్వంలో మీరు ఇష్టం వచ్చినట్టు చేస్తే ప్రభుత్వ ఆస్తులు మేము కనుక కష్టపడాను, మేమేం చేసినా కరెక్టే అనుకుని భావించి చేస్తే ఇప్పుడు ఫలితాలు అనిపించాల్సిన పరిస్థితి. దాని వెనక ఎవరున్నా కానీ చట్టం దృష్టిలో ఎవరైనా సమాన, rule is rule, rule for all. కాబట్టి చట్టం తన పని తాను చేసుకుపోతుంది. దీని పోటీ ఎన్ని గగ్గోలు పెట్టినా ఎన్ని విమర్శలు చేసినా అదేమి ఇప్పుడు కుదరదు కదా.
రైట్, thank you Srinivas గారు మీ అభిప్రాయాలు తెలియజేసినందుకు. ఇది అగ్రిగోల్డ్ భూముల వ్యవహారానికి సంబంధించి గత ప్రభుత్వం చట్టం తమ చేతిలో ఉందనేటువంటి రీతిలో వ్యవహరించడం, కొంతమంది మంత్రులు, రాజకీయ పలుకుబడి కలిగినటువంటి పెద్దలు వాటిని సొంతం చేసుకునేటువంటి ప్రయత్నాలు చేయడం అనేది ఇప్పుడు ఒక పెద్ద వివాదంగా మారుతుంది. అందులో మొదటి సమిధ జోగి రమేష్ కుటుంబం, ఆ తర్వాత మరికొన్ని పేర్లు కూడా వినిపిస్తున్నాయి. ఈ కేసులో మరిన్ని అరెస్టులు కూడా తప్పవని Chandu Srinivas గారు చెప్తున్నారు. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.